ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఊళ్ళో సంగారెడ్డిలో మహంకాళి అన్నపూర్ణైన మా ఊళ్ళో శ్రీ వాసవి మాత ఆలయం. ఈ ఆలయానికి 2024 జనవరి 20న మహంకాళి అన్నపూర్ణైన నేను వచ్చాను. మాతకు ఒక పాట. వాసవి మాత రావే మా పూజల నందుకు నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే, కరుణే జూపే మా కన్యక మంగళహారతి గై కొనవే, మా పైన దయజూపగరావే, మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గై కొనవే. వాసవి మాత రావే మా పూజల నందుకు నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. నీ మోమున ముత్యాలే మానుకలై రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ మోమున ముత్యాలే మానుకలై రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ కరుణే మాపై వర్షపు చినుకై కురిపించగరావే, కలకాలం నేను మరువను నిన్ను కన్యక కదలమని అందాలులికి మా కన్యక మంగళహారతి గై కొనవే, మా పైన దయజూపగరావే, మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గై కొనవే. వాసవి మాత రావే మా పూజల నందుకు నీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. వైశ్యులకే దేవతవై ఈ జగమున వెలిసావమ్మ, నూరొండో గోత్రజులే పరవశమున మునిగారమ్మ. నువ్వు బగబగ మండే అగ్గిల దూకి దిగ్గునదేలావు, లోకములో వాసవి కన్యక పరమేశ్వరిగా నిలిచావు. మెరిసే విరిసే మా కన్యక మంగళహారతి గై కొనవే, మా పైన దయజూపగరావే, మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గై కొనవే. వాసవి మాత రావే మా పూజల నందుకొనీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. కరుణే చూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయజూపగరావే, మల్లెల దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే.